ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రియః కాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్థినాం శ్రీవేంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కౌసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. అందరికీ నమస్కారం. ఈరోజు మనం పదహారు మూడు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున ఉన్నటువంటి ద్వాదశ రాశి రోజువారీ ఫలాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈరోజు మేషరాశి వారికి ఎలా ఉంది? అనుకున్నది సాధించే అవకాశం, వ్యక్తిగత రుణపీడా పరిహారం, ప్రాంగ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, విదేశాల్లో విద్యా ఉద్యోగ వ్యాపార లాభం, రాజకీయ రంగంలో అనుకూలత, కళాకారుల క్రీడాకారులకు అభివృద్ధి, ఎల్ఐసి మెడికల్ గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలత, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్యాల వ్యాపారంలోనూ అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి అనుకూలత, ఆదరణ, రాజకీయ రంగంలో మంచి పదవి లభించవచ్చును. సినిమా రంగంలో వ్యాపార లాభాలు, కళాకారుల క్రీడగా అభివృద్ధి పొందుకునేటువంటి అవకాశం, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ అనుకూలత, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల చెరువు అభివృద్ధి, ప్రైవేటు ప్రభుత్వ సంబంధ వ్యవస్థల్లో పనిచేస్తున్న వారికి లాభం, ఉద్యోగ అభివృద్ధి పొందుకోవడం, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోరుబావులతో వారికి తోలు, రెగ్జిన్, షూ పరిశ్రమల లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలోను, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో కూడా మంచి లాభాలు ఉన్నాయి. ఆనందకరమైనటువంటి వస్తు వాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలో లాభాలు, కుటుంబ సౌఖ్యం, సంతానయోగం, ఇంట్లో ఏదైనా వేడుక జరిగే అవకాశం, అలాగే కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. డ్రైవర్లకి, పెయింటర్లకి అనుకూలంగా శుభస్థితి. విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారం లాభాలు, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, అలాగే దర్జీ పనిచేసే వారికి శుభయోగాల పరంపర కొనసాగుతుంది. తప్పకుండా ఆర్థిక విషయాలు వెసులుబాటు, విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విద్యార్థిని విద్యార్థులకు అనుకూలత, పోటీ పరీక్షల్లో మంచి విజయం, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్ లాంటి పరీక్షల్లో విజయం సాధించవచ్చు. ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఏడు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. వృషభ రాశి వారికి పట్టుదల, కార్యదక్షత, వ్యవహార లాభం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, ప్రాంగ నియామకాల ఉద్యోగం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, green card, P R, H one B visa లాంటి శుభవార్తలు వినే అవకాశం.
డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా సాటి జర్నలిస్టుల వారికి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి అభివృద్ధి పొందుకోవచ్చు. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను, స్వర్ణకార వ్యాపారస్తులకి లాభం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం అభివృద్ధి పొందుకోవడం, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలికి అదృష్ట యోగాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లె వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. రుణ విమోచనం, రోగనాశనం, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఉద్యోగ లాభం, విద్యాభివృద్ధి, విదేశీయానం, ప్రశాంతమైన జీవనం. శస్త్రచికిత్స ఏమైనా తప్పకుండా ఈరోజు విజయవంతంగా పూర్తి చేసుకుంటారు. మంచి ఆరోగ్యవంతులైనటువంటి శుభయోగం, గృహయోగము, ధనలాభము, ప్రయాణ సాఫల్యత, తీర్థయాత్ర సేవన, సోదర మైత్రి, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ బ్యూరో నుంచి తప్పకుండా శుభవార్త నుంచి ఇంట్లో కూడా సంతాన శుభవార్తలు పొందుకునే అవకాశం. చేతి నిండా ధనం ఉంటుంది. అవసరాలకి మీకు ధనం ప్రాప్తి పొందుకునే శుభయోగాలు ఉన్నాయి. ఇచ్చిన మాట నిలబెట్టుకుంటారు. పెద్దలతో అత్యంత అనుకూలవంతమైన శుభదినంగా చెప్పవచ్చు. కొత్త వస్తువుల్ని కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఈ రాశి వారికి కనబడుతోంది. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మిథున రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. నష్టము, కష్టము, అవమానం, మద్యపాన సేవనం, వాహన ప్రమాదం, ఉద్యోగ నష్టం, లంచగొండులుగా పట్టుబడడం, ప్రభుత్వ ఉద్యోగాన్ని కోల్పోవడం, ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగం కూడా నష్టపోవడం, ప్రేమ కలాపాలు మీకు ఇబ్బందులు కలిగిస్తాయి. జుగుప్సాకరణ వీడియోలు షేర్ చేసుకోవడం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి వివాదాలు, చికాకులు, గందరగోళ నిర్ణయాలు, పరువు భంగం కలిగే అవకాశం. ఆరోగ్య విషయంలో నష్టాన్ని పొందుకుంటారు. అనారోగ్యం, శస్త్రచికిత్స వరకు కూడా అనారోగ్యాన్ని పొందుకునే అవకాశం కనబడుతోంది. అనేక రకాల రుగ్మతలు, అంటువ్యాధులు ప్రబలే అవకాశాలు కనబడుతున్నాయి. జాగ్రత్త. అలాగే విద్యార్థి విద్యార్థులకి విద్యా నష్టాలు పొందుకోవచ్చు. తప్పుడు వ్యక్తులతో సహవాసం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. మద్యపాన సేవనం వల్ల వాహన ప్రమాదాన్ని పొందుకుంటారు. వైద్యులు, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి కష్టకాలం, రైతన్నలు మోసపోయే అవకాశం, పూలు పళ్ళు కూరలు పండించే వారికి ఇబ్బందులు, సూపర్ మార్కెట్ కిరాణా వ్యాపారంలో నష్టాలు, ఈ ప్రభుత్వ సంబంధించినటువంటి తూనికలు కొలతల శాఖ వారి చేత మీ వ్యవస్థలు మూతపడే అవకాశం కనబడుతోంది. ఇంట్లో కూడా తొందరపాటు నిర్ణయాలు, ఆస్తి పంపకాల అసమానతలు, కోర్టు వివాదాలు నష్టాన్ని కలిగిస్తాయి. తొందరపాటు వ్యక్తుల వల్ల మీకు నష్టం, అనవసర ప్రయాణాలు ఇబ్బంది కలిగిస్తాయి. విదేశాల్లో కూడా విద్యా, ఉద్యోగ, వ్యాపార నష్టాన్ని పొందుకుంటారు. అసహనము, తొందరపాటుతనం మీకు నష్టాన్ని కలిగిస్తుంది. అనవసరపు గట్టిగా మాట్లాడే విషయాల్లో మీకు నష్టాలు ఎక్కువగా ఉంటాయి. పది మందిలో గౌరవాన్ని పోగొట్టుకుంటారు. జాగ్రత్త. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ, నూనె పదార్థాలకి, సోషల్ మీడియా సర్ జర్నలిస్టుల వారికి నష్టాలు, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ నష్టాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితుల నష్టం, తప్పుడు జాతకాలు పెట్టేవాళ్ళు, బాబాలు, ఇటువంటి వాళ్ళు బయటపడే అవకాశం మంచిది. సమాజానికి కొంత మంచిదే. తప్పుడు జాతకాలు పెట్టేవాళ్ళు, అనవసరమైనటువంటి ఉపన్యాసాలు ఇచ్చేటువంటి వ్యక్తులు కూడా ఈరోజు బయటపడతారు. వారి అసలు రంగు బయటపడి మీకు వారికి నష్టము, ప్రజలకి క్షేమం కలిగేటువంటి శుభయోగాలు ఉంటాయి. ఏదేమైనా రాజువారు జాగ్రత్తగా ఉండడం మంచిది. ప్రభుత్వ అధికారులు లంచగొండుగా పట్టుబడతారు. తస్మాత్ జాగ్రత్త. ప్రయాణ నష్టం, విదేశీ ప్రయాణం మంచిది కాదు. జన్మజాతకాన్ని తప్పకుండా చూయించుకోండి. అలాగే జన్మజాతక పరిహారాలు చేసుకోవడం మంచిది. దుర్గాదేవి అష్టోత్తరం, రాహుగ్రహ అష్టోత్తరం చేసుకోవడం వల్ల మంచి ప్రయోజనం ఉంటుంది. ఈ రాశి వారికి ఉదయం ఎనిమిది గంటల నుంచి పది గంటల వరకు శుభ సమయంగా చెప్పబడుతోంది. తప్పకుండా ఈ సమయంలో మీరు భగవద్గీత పారాయణం తొమ్మిది నుంచి పద్నాలుగు అధ్యాయాలు చదవండి. ఎవరికైనా సరే చెప్పులు, గొడుగు దానంగా ఇవ్వండి, అనుకూలవంతంగా ఉంటుంది. ఈ సమయంలో తొమ్మిది అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కర్కాటక రాశి వారికి అదృష్టయోగాలు, ఆనందం, ధనయోగం, లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, ఇచ్చిన ధనము తిరిగి రావడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, తప్పకుండా గొప్ప వ్యక్తులతో పరిచయం, సినిమా రంగంలో అభివృద్ధి, రాజకీయ రంగంలో లాభాలు, కళాకారుల క్రీడాకారులకి శుభయోగాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలమైన శుభస్థితి, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి లాభాలు, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్కి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమల లాభాలు, ఆత్మీయుల కలయిక, ఆనంద యోగం, సంతాన లాభం, అన్యోన్య దాంపత్యం, కోర్టు వివాదాల సమస్యపోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అదృష్ట యోగం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్, స్వర్ణకార వ్యాపారస్తులకి అనుకూలత, వస్తులాభం, వాహన యోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారాల అభివృద్ధి, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి లాభాలు పొందుకోవడం, ప్రయాణ లాభం, తీర్థయాత్ర సేవన, విద్యాభివృద్ధి, ఉద్యోగ ప్రాప్తి, శత్రునాశనం, మిత్రలాభం, మాతృ సౌఖ్యం, పితృ సంబంధ వ్యక్తుల నుంచి శుభవార్తా శ్రవణం, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపలు చెల్లె వారికి లాభం, ఆనందకరమైనటువంటి వస్తువాహన సౌలభ్యాన్ని పొందుకోవచ్చును. గృహయోగము, ధనలాభం బాగా కనబడుతోంది. విదేశాలకు వెళ్ళవచ్చును. ఈ రాశి వారికి అంతా కూడా అనుకూలవంతమైన శుభయోగంగా చెప్పవచ్చును. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. సింహరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఉద్యోగ లాభం, పోగొట్టుకున్న ఉద్యోగాన్ని తిరిగి పొందుకోవడం, ప్రాంగణ నియామకాలు ఉద్యోగాన్ని పొందుకోవడం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వివాదాలు సమసిపోవడం, రోగనాశనం, రుణ విమోచనం, శత్రునాశనం, మిత్రలాభం, కన్సల్టెన్సీ మీద ఆధారపడవచ్చు, మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు.
వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, నర్సరీ తోటలు, పూజ ఆద్ర వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, సీనియర్ సిటిజన్కి, మహిళా మండలికి, సోషల్ మీడియా, సాటిలైట్ జర్నలిస్టుల వారికి అనుకూలత. వాహన యోగము, డ్రైవర్లకి, పెయింటర్లకి కలిసి రావడం, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి లాభాలు, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి శుభయోగం. ఫార్మా, సిమెంటు, ఐరను, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మెని వ్యాపారంలో లాభాలు. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణలో అనుకూలత. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి శుభయోగాలు. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి మైనింగ్ వ్యాపారం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కూడా లాభాలు. రాజకీయ రంగంలో మంచి పదవి, సినిమా రంగంలో అభివృద్ధి పొందుకోవడం, మాట తీరుతో, వ్యవహార శైలితో అందరినీ ఆకట్టుకునేటువంటి అవకాశాలు. వృత్తిలో, ఉద్యోగంలో, వస్తువులు కొనే విషయంలో భూల తగాదాలన్నీ కూడా సమసిపోవడం కానీ, ఒక మంచి వ్యక్తులతో పరిచయం కానీ, ఊహించని విజయం కానీ, ఊహించని ధనప్రాప్తి కానీ, లాటరీ వల్ల, జూదం వల్ల కూడా కావచ్చు, ఇచ్చిన ధనం తిరిగి రావడం కానీ, గొప్ప వ్యక్తులతో పరిచయం వల్ల కొత్త వ్యాపార ప్రారంభం కానీ జరిగే అవకాశం. అనుకున్నటువంటి సమస్త కార్యసిద్ధి, మాట తీరుతో, వ్యవహార శైలితో ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పొందుకునే శుభయోగంగా చెప్పబడుతోంది. కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు. మ్యారేజ్ గురించి శుభవార్త వినవచ్చు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్ల వారికి లాభకరంగా ఉంటుంది. ఆధ్యాత్మిక ప్రయాణాలు, విదేశీ ప్రయాణాలు లాభాన్ని కలిగిస్తాయి. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి రెండు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కన్యారాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. శత్రునాశనం, మిత్రలాభం, విదేశీయానం, విదేశాలు సుస్థిరస్థానం, క్రీడాకారులకి, కళాకారులకి లాభాలు పొందుకోవడం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థులకు అనుకూలత, ప్రాంగణ నియామక ఉద్యోగాన్ని పొందుకోవడం, తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, లాటరీ వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమల లాభాలు, రాజకీయ రంగంలో ప్రవేశం కానీ రాజకీయ నాయకులకి లాభం కానీ తప్పకుండా పొందుకుంటారు. మాట తీరుతో మంచి శుభయోగాన్ని పొందుకుంటారు. ధనలాభం, గౌరవం, ఉద్యోగ లాభం, విదేశీయానం, విదేశాలు స్థిర నివాసం, తీర్థయాత్ర సేవన, రోగనాశనాన్ని పొందుకోవడం, పోలీస్ స్టేషన్ ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా సద్దుమణిగిపోతాయి. తప్పకుండా అందరి ఆదరణ పొందుకుంటారు. వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్కి లాభాలు, ధనధాన్య వృద్ధి, గొప్ప వ్యక్తులతో పరిచయం, నూతన వ్యాపార ప్రారంభం, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, సోషల్ మీడియా, జర్నలిస్టుల వారికి లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు ఆదరణ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో అభివృద్ధి, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ జెండాకి లాభాలు పొందుకోవచ్చు. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచి కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక వ్యాపారంలోను, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలోను లాభము, రుణపీడ పరిహారం, నూతన ప్రభుత్వ ఉన్నతమైనటువంటి ఉద్యోగ ప్రాప్తి, లేదా కొత్త వ్యాపార ప్రారంభం, భాగస్వామితో అనుకూలత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆనందకరమైన ధనధాన్య వృద్ధి. ఈరోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. తులారాశి వారికి ప్రమాదము, నష్టము, కష్టం, విద్యా నష్టం, ఉద్యోగ నష్టం. విద్యార్థిని విద్యార్థులు విదేశాలకు వెళ్ళకూడదు, మంచిది కాదు. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగస్తులు అప్రమత్తంగా ఉండండి. ప్రైవేట్ సంస్థల్లో ఉద్యోగం చేసేవారు ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేయకూడదు, మంచిది కాదు. అలాగే ప్రభుత్వ రంగ సంస్థల్లో పనిచేస్తున్న వారు లంచాలు పుచ్చుకునే అవకాశం ఉంది, జాగ్రత్త. కింది స్థాయి ఉద్యోగస్తులతో కంటు మీకు ప్రమాదాన్ని కలిగిస్తుంది, జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా పోలీస్ వ్యవస్థలోనూ sub register office, pollution control board, అలాగే విద్యాశాఖలో పనిచేస్తున్న వారు లంచగొండలుగా పట్టుబడే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. విద్యార్థిని విద్యార్థులు పూర్తి స్థాయి ఏకాగ్రత వల్ల మాత్రమే మంచి ర్యాంకులు పొందుకుంటారు, లేదా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి. ఉద్యోగ భంగం, విద్యా నష్టం, అంటువ్యాధులు ప్రబలే అవకాశం, ముఖ్యంగా చర్మ సంబంధ అలాగే జుట్టు సమస్య మీకు ఎక్కువగా ఉండబోతుంది, జాగ్రత్తగా ఉండండి. అనుకోని ఆకస్మికమైనటువంటి ధనధాన్య నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. వాహన ప్రమాదం పొంచి ఉంది. మద్యపానం చేసిన వాళ్ళ బండి ఎక్కకండి, మంచిది కాదు. దుష్టులకు దూరంగా ఉండండి. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ నూనె పదార్థాలకి, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలు కానీ, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారంలో కానీ, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలు కానీ నష్టాలు ఎక్కువగా ఉంటున్నాయి. విద్యుత్ వాహకాల వల్ల రైతులకి ప్రమాదం జరిగే అవకాశం ఉంది, జాగ్రత్తగా ఉండండి. తొందరపాటు నిర్ణయం తీసుకోకండి. ముందుకు ముఖ్యంగా మీ పశువులు కానీ ఏవైనా విద్యుత్ వాహకాలకి తగిలి ఇబ్బంది పడుతున్నప్పుడు మీరు వెళ్ళి వాటిని ముట్టుకొని కాపాడే ప్రయత్నం చేయకండి. వేరే ఏమైనా రక్షణ చర్యలు తీసుకునే ప్రయత్నం చేస్తే మంచిది, లేదా ఇబ్బందులు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్త. అలాగే విద్యార్థి విద్యార్థులు సమయపాలన ఎక్కువగా చూసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. జుగుప్సాగరణ వీడియోలు, ఫోటోలు షేర్ చేసుకోకపోవడం మంచిది. ప్రభుత్వ ప్రైవేట్ సంస్థలు జాగ్రత్తగా ఉండండి. అలాగే ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమల నష్టాలు, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి ఇబ్బందులు ఎక్కువగా ఉంటున్నాయి. అనవసర ప్రయాణాలు, అధిక ధన ఖర్చు లాంటివి కనబడుతున్నాయి, తస్మాత్ జాగ్రత్త. ఇదంతా కూడా మీకు వ్యతిరేక ఫలితాలుగా చెప్పవచ్చును. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, చేనేత, వస్త్ర దర్జీ పనిచేసే వారికి, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో, అలాగే వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహ మేనేజెంట్లకి నష్టం. అనుకోని ఆకస్మికమైనటువంటి ధన నష్టాలు ఎక్కువగా ఉంటాయి. వ్యాపార లావాదేవీల్లో భాగస్వామితో మోసపోయే అవకాశం కనబడుతుంది, జాగ్రత్త. ఈ రాశి వారికి మొత్తం కూడా అనుకోని రుగ్మత, అంటువ్యాధులు. తప్పకుండా మీరు భగవద్గీత పారాయణం చేసుకోవాల్సిందే. ఈ రాశి వారికి ఉదయం ఏడు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు, తిరిగి సాయంకాలం ఆరు నుంచి ఎనిమిది వరకు కూడా శుభ సమయంగా చెప్పబడుతుంది. భగవద్గీత పారాయణం తప్పకుండా మీరు చేసుకునే ప్రయత్నం చేయాలి. మీకు నచ్చిన అధ్యాయాన్ని, నచ్చిన శ్లోకాన్ని చదవండి, వాళ్ళ తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. వీలైతే గురుగ్రహ మరియు శనిగ్రహ అష్టోత్తరం చదువుకోవడం కూడా మీకు శుభాన్ని, అనుకూలతను కలిగిస్తుంది. వీరికి ఒకటి అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
వృశ్చిక రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ధనలాభము, విద్యాలాభము, ఉద్యోగ లాభము, కుటుంబ సౌఖ్యము, ఆత్మస్థైర్యము, అనుకున్నటువంటి కార్యక్రమాల్లో విజయం సాధించడం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, కుటుంబ సౌఖ్యం, గృహయోగము, పొలము లాభము, ధనలాభము, రుణ విమోచనం, రోగనాశనం. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, రైతన్నలకి పంట లాభం, పూలు పళ్ళు కూరగాయలు పండించే వారికి అభివృద్ధి, ఈవెంట్ మేనేజర్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ లాభాలు, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణోత్తములు, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల అనుకూలత, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమల్లో లాభాలు పొందుకోవచ్చు. సోషల్ మీడియా సర్జలిస్టుల వారికి అభివృద్ధి పొందుకోవచ్చును. తప్పకుండా మీరు అనుకున్నటువంటి ధన, ధాన్య, విద్యా, ఉద్యోగ, వ్యాపారాదుల్లో కలిసి వచ్చే అవకాశాలు, శుభకార్య నిర్వహణ, మాతృసౌఖ్యం, పితృసౌఖ్యం, బంధులాభం, మిత్రలాభం, కన్సల్టెన్సీ ఆధారపడవచ్చు, మ్యారేజ్ బ్యూరో నుంచి శుభవార్త వినవచ్చు. అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకునే అదృష్టయోగం. మాతృసౌఖ్యము, పితృసౌఖ్యము, రుణ విమోచనాన్ని పొందుకునే అవకాశాలు బలం కనబడుతున్నాయి. జంతుమూలక ధనప్రాప్తి కూడా కనబడుతోంది. అలాగే ఐరను, ఇటుకలు, సిమెంటు లాంటి పనిచేసే వారికి మంచి లాభవంతంగా ఉంటుంది. విశే విదేశాలకి వెళ్ళగలిగే అవకాశం, విశేషమైనటువంటి విదేశీయానం కూడా చాలా బలం కనబడుతుంది. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఆరు ఐదు అంకెలను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెలను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. ధనుసు రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చాలా చాలా అనుకూలవంతమైన ఫలితాలు. వృత్తి ఉద్యోగాదుల అభివృద్ధి. తప్పకుండా మీరు ఈ రోజున ఏదైనా ఇంటర్వ్యూ కనుక వెళ్ళినట్టయితే తప్పకుండా ఇంటర్వ్యూలో రెండు అంటే ఈ రెండు ఇంటర్వ్యూకి వెళ్తే రెండు ఇంటర్వ్యూలు, మూడు ఇంటర్వ్యూలు వెళ్తే మూడు ఇంటర్వ్యూలు వచ్చే దానిలో కూడా మీకు ఉద్యోగం వచ్చే అవకాశం. అంటే మీరు ఎక్కడ కనుక ఎక్కడైనా సరే ఇంటర్వ్యూ వెళ్తే అక్కడ అక్కడక్కడ తప్పకుండా ఉద్యోగం వచ్చే అవకాశం. ఆయా రంగాల్లో తప్పకుండా ఉద్యోగం వస్తుంది. మాట చాతుర్యం, అనుకూలత, అణుకువ, విద్యా సముపార్జన, పెద్దవాళ్ళతో పరిచయము, రాజకీయ రంగంలో అభివృద్ధి, సినిమా రంగంలో లాభాలు, కళాకారుల అభివృద్ధి, వైద్యులకి వైద్య బృందాల వారికి న్యాయవాదులు కలిసి రావడం, రైతన్నలకి పంట లాభం, పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇత్తడి, మైనింగ్ వ్యాపారంలో కానీ బొటిక్స్, బ్యూటీ పార్లర్ వంటి వ్యవస్థలు కూడా మంచి లాభాలు పొందుకోవచ్చు. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపారంలో లాభాలు ఉన్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపలు చెల్లెల వారికి లాభం. అలాగే లాటరీల వల్ల, జూదం వల్ల ధనప్రాప్తి పొందుకోవడం, ఇచ్చిన ధనం తిరిగి రావడం, కొత్త ఉద్యోగ ప్రాప్తి, ప్రాంగణ నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, విద్యార్థిని విద్యార్థికి లాభాలు, మంచి పరీక్షలు ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి పొందుకోవడం, విదేశాల్లో కూడా విద్యా ఉద్యోగ వ్యాపార లాభాన్ని పొందుకోవచ్చు. బంధుమిత్రుల సమాగమం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం, విడిపోదామనుకున్న ధనం దంపతులు కూడా జీవితాంతం కలిసి ఉండగలిగేటువంటి అదృష్ట యోగం, ప్రేయసీ ప్రియుల సఖ్యత, భార్యాభర్తలుగా మారే అవకాశాలు, శుభయోగము, సుఖయోగము, ధనయోగము, ఐశ్వర్యము, రుణ విమోచనము, రోగనాశనము, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రిక్ వ్యాపార లాభాలు, ఈవెంట్ వారికి, బోర్బాల్తో వారికి, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకల వ్యాపారంలోను, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ లాభాలు, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపార అభివృద్ధి పొందుకోవడం, వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితుల లాభాలు, చేనేత, వస్త్ర, దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ వినోదాలకి, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమల అనుకూలత, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు పొందుకోవచ్చు. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి లాభాలు పొందుకోవచ్చు. తప్పకుండా పరిపూర్ణ విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, విదేశాల్లో విద్యా, ఉద్యోగ, వ్యాపార లాభం, అలాగే నూతన వ్యాపార ప్రారంభం, లాటరీల వల్ల, జూదం వల్ల కూడా ధనప్రాప్తి పొందుకోవడం, ఆశించిన స్థాయిలో ఉద్యోగ లాభాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, సంతాన యోగాన్ని పొందిన అవకాశం, కుటుంబంలో అత్యంత అనుకూలవంతమైన వివాహ యోగం కానీ లేదా ఆస్తి పంపకాల అనుకూలతలు కానీ పొందుకుంటారు. మాట తీరుతో అందరినీ ఆకట్టుకునే అవకాశం, సువర్ణ వజ్రాభరణ ప్రాప్తి, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్స్ కలిసి వచ్చే అవకాశం ఈరోజు మీకు అనుకూలంగా ఉంటుంది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. మకర రాశి వారికి కూడా అనుకూలంతర ఫలితాలు కనబడుతున్నాయి. ముఖ్యంగా రాజకీయ నాయకులు కాస్త విజయావకాశాలు ఎక్కువగా ఉన్నాయి. తప్పకుండా మీకు ఉన్నత స్థాయి రాజకీయ లాభం, పోటీ చేసే ప్రాంతంలో మీకు నియోజకవర్గంలో ప్రజల చేత గౌరవాలు ఎక్కువగా ఉంటాయి. తప్పకుండా మీరు గెలవడానికి అవకాశాలు బలంగా ఉన్నాయి. సరే, జన్మజాతకాన్ని చూసుకోవాలనుకోండి, జన్మజాతకంలో ఈ షష్ఠ అష్టాధిపతులు ప్రమాదంలో పడితే మనం ఏం చేయలేం. అలాగే జన్మజాతకంలో రవి కనుక ప్రమాదంలో ఉంటే ఏం చేయలేం, నీచబడితే కూడా ఏం చేయలేం. నీచబడిన గ్రహం కూడా ఒక్కోసారి విజయాన్ని సాధిస్తుంది, కానీ నీచబడినటువంటి గ్రహం మీద పాపగ్రహ దృష్టి ఉంటే ఇంక ఇబ్బంది. కనుకనే జన్మజాతకాలు చూపించుకోవాలి. గోచార ఫలితాలు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ వరకు మాత్రమే అన్వయించుకోండి. ఆ మధ్య ఒక ఆయన ఎవరో నాకు మెసేజ్ చేశారు, ఈ యొక్క ఫలితాలు శివరాత్రి గురించి మాట్లాడుతున్నప్పుడు ఈ ఫలితాలు కాకపోతే నువ్వు ఛానల్ మూసేసుకుంటావా అని. ఆయన ఎవరో చిర్రావూరి అట ఆయన పేరు ఉంది, ఆయన పెట్టాడు. సో నేనన్నాను, బాబు నా సంగతి తర్వాత, నీ తల్లిదండ్రుల పుణ్యబలం, నీ పుణ్యబలం, నువ్వు చేసిన మంచి పనులు, నీ జన్మజాతకంలో గురుడు ఎక్కడ ఉన్నాడు, కర్కాటకంలో ఉన్నాడా లేదా మకరంలో ఉన్నాడా? కర్కాటకంలో ఉంటే ఉచ్చ, మకరంలో ఉంటే నీచ. శుక్రుడు ఎక్కడ ఉన్నాడు, కన్యలో ఉన్నాడా లేదంటే మీనలో ఉన్నాడా, ఎక్కడ ఉన్నాడు? నీ బుద్ధి కారకుడు ఎక్కడున్నాడు, బుద్ధి కారకుడు అంటే రెండవ స్థానాధిపతి ఎక్కడున్నాడు, ఇవన్నీ చూసుకోవాలి మనం. ఇవి జన్మజాతకంలో కనబడతాయి. గోచారంలో ఫలాని రాశి నుంచి గురుబలం, ఫలాని రాశి నుంచి రాహుబలం, ఫలాని చంద్రుడి బలం. రోజువారి ఫలితాల్లో ఈ రోజు లగ్నాన్ని, ఈ రోజు చంద్రుడు ఉన్నటువంటి స్థానాన్ని బట్టి మనం ఫలితాలు చెప్తాం. కాబట్టి గోచార ఫలితాలు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంట్ లేదంటే మ్యాక్సిమం సిక్స్టీ పర్సెంట్ అన్వయించుకోండి. సరే, ప్రస్తుతాంశం ఈ రాశి వారికి శుభయోగం, వస్తులాభం, వాహన యోగం, డ్రైవర్లకి, పెయింటర్లకి, ఎలక్ట్రీషియన్ కలిసి వచ్చే అవకాశం, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారంలో లాభాలు, boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైల్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారం అనుకూలత, ఈవెంట్ మెన్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమలో లాభాలు, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమలో లాభాలు పొందుకోవచ్చు. కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపార లాభం, ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల ఉద్యోగ లాభం, విద్యార్థిని విద్యార్థికి ఉత్తమ స్థాయి విద్యాభివృద్ధి, వాహన యోగం, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్ ఎలక్ట్రిక్ వ్యాపార లాభాలు, మత్స్యకారులకి మత్స్య సంపద, రొజలు, చేపల లాభం, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత, ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్కి అనుకూలత, ప్రేయసీపుల సఖ్యత, భార్యాభర్తల జన్యత, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి జ్యోతిష్య పండితులకు అభివృద్ధి, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ లాభాలు, నర్సరీ తోటలు, పూజా ద్రవ్య అభివృద్ధి పొందుకోవచ్చును. చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి పెట్రోలియం, బేకరీ ధరలు కూడా మంచి లాభాలు. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. ఈ రోజంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి మూడు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. కుంభరాశి వారికి కాస్త జాగ్రత్తగా ఉండండి. వాహనాన్ని జాగ్రత్తగా నడపండి. మీ వాహనాన్ని ఎవరికి ఇవ్వకండి. ఎందుకంటే కుంభరాశి వారికి అతి ప్రేమ ఎక్కువ, ఆలోచన విధానంలో అందరిని నమ్మే విధానం ఎక్కువ. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఈ కుంభం అంటే కుండ, నిండుగా నీళ్లుంటే తొణకుండా ఉంటుంది. నీళ్ళు తక్కువ ఉన్నాయనుకో అనవసరంగా షేక్ అవుతూ ఉంటుంది. అలాంటి వీళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వీళ్ళు సంతోషంగా ఉంటే అందరూ సంతోషంగా ఉండడానికి ప్రయత్నిస్తారు. కొద్దిగా వీళ్ళు తేడా వచ్చేస్తే అందరికీ అంటే వీళ్ళ దగ్గర వస్తువులను కూడా దానం చేసి పోగొట్టుకొని బాధపడుతూ ఉంటారు, లేదంటే గట్టిగా అరుస్తూ ఉంటారు. ఇవ్వడం ఇవ్వడమే, మళ్ళీ లాక్కోవడం లాక్కోవడం ఇలా ఉంటుంది. కాబట్టి ఈరోజు మీరు జాగ్రత్తగా ఉండండి. అనవసరంగా మాటలు ఇవ్వకండి. ఎక్కడ పూచికత్తుగా సంతకాలు చేయకండి. వాహనం జాగ్రత్త నడపండి. మద్యపానం చేసిన వాడి బండి ఎక్కకండి. విద్యార్థిని విద్యార్థులు పూర్తి స్థాయి దృష్టి చదువు పెట్టండి, మంచి ర్యాంకులు వస్తాయి. కాకపోతే బెటర్మెంట్, ఇంకా బెటర్మెంట్ రావడానికి ప్రయత్నం చేయండి. అలాగే కళాకారులు, క్రీడాకారులు జాగ్రత్తగా ఉండండి. స్వదేశంలో కళా క్రీడా ప్రదర్శన మంచిది. విదేశాల్లో కళా క్రీడా ప్రదర్శనలు లేవు, వాటి గురించి మోసపోకండి. లాటరీల జూదం వల్ల నష్టం. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి కొద్ది ఇబ్బందికరంగా ఉంది. నర్సరీ తోటలు, పూజా వ్యాపారంలోను, పాడి పరిశ్రమ, పౌల్ట్రీ పరిశ్రమ నష్టాలు. వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి ఇబ్బందికరంగా ఉంటుంది. ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్ ఫర్నిచర్, గాజు పరిశ్రమ, ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్ చేసేవారికి, ఈ రకమైనటువంటి వాటిలో పనిచేస్తున్న కార్మికులకి నష్టం. కర్షకులు కూడా మోసపోయే అవకాశం. జాగ్రత్తగా ఉండి పంట నష్టాన్ని పొందుకుంటారు. పూలు, పళ్ళు, కూరలు పండించే వారికి కాస్త జాగ్రత్త. బ్రోకర్ల మీద ఎక్కువగా ఆధారపడే ప్రయత్నం చేయకండి. అలాగే సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి అవమానాలు. జర్నలిస్టులు జాగ్రత్తగా ఉండండి. మీరు కోర్టుకు ఎక్కాల్సిన అవసరం వస్తుంది, జాగ్రత్త. అలాగే మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల చెల్లెల వారికి లాభం. వీరికి మాత్రం లాభంగా ఉంది. మద్యపాన వ్యాపారం కూడా అభివృద్ధి ఉంది. అలాగే మాంస విక్రయాలు కూడా లాభాన్ని పొందుకునే అవకాశాలు ఉన్నాయి. బట్ ఏదేమైనా కొన్ని కొన్ని వ్యాపారాల్లో కొంత లాభం ఉంది, కొన్ని విషయాల్లో నష్టం ఎక్కువ ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. ఏదేమైనా విద్యా, ఉద్యోగ, రాజకీయ, సినిమా రంగ, చేనేత, పెట్రోలియం, బేకరీ వినియోగదారులకి ఇబ్బందికరంగానే ఉంటుంది, జాగ్రత్త. వీరికి ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై ఒక్క నిమిషం మధ్యకాలంలో, తిరిగి పదకొండు గంటల నుంచి పన్నెండు గంటల ఆరు నిమిషాల మధ్యకాలంలో శుభ సమయంగా చెప్పబడుతోంది. భగవద్గీత పారాయణ మీకు ఉత్తమ శుభయోగాన్ని కలిగిస్తుంది. లక్ష్మీ అష్టోత్తరం, బుధగ్రహ అష్టోత్తరం, అలాగే శుక్రగ్రహ అష్టోత్తరం చదువుకోవడం వల్ల కూడా మీకు మంచిది. వీరికి ఎనిమిది అంకెను అదృష్టంగా చెప్పవచ్చును. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకుని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును.
మీనరాశి వారి ఫలితాలు విధంగా ఉన్నాయి. విదేశీయానం, విద్యాలాభం, ఉద్యోగ లాభం, బంధులాభం, ధనయోగం, రుణ విమోచనం, రోగనాశనం, సంతానయోగం, కుటుంబ సౌఖ్యం, రాజకీయ రంగంలో అద్భుతం, ఒక మంచి పదవి, సినిమా రంగంలో బ్రహ్మాండ లాభం. నిన్న లేదా ఈరోజు కానీ మీ సినిమా విడుదలైన, కొత్త సినిమా ప్రారంభించిన విజయావకాశాలు మెండుగా ఉన్నాయి. దళారీ వ్యవస్థ నుంచి బయటపడతారు. రైతన్నలకి మంచి లాభాలు ఉంటాయి. పూలు, పళ్ళు, కూరగాయలు, మినపగుళ్ళు, చింతపండు, బెల్లం, మిర్చి, పత్తి పరిశ్రమలో లాభాలు ఉన్నాయి. సూపర్ మార్కెట్, కిరాణా వ్యాపారం అభివృద్ధి పొందుకోవచ్చు. లాటరీల వల్ల, జూదం వల్ల ధన ప్రాప్తి ఉంటుంది. ఈవెంట్ మేనేజ్మెంట్ వారికి, బోర్బాల్తో వారికి, తోలు రెగ్జిన షూ పరిశ్రమలు కానీ, చేనేత వస్త్ర దర్జీ పనిచేసే వారికి, పెట్రోలియం, బేకరీ పదార్థాలకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి అనుకూలత. Boutiques, beauty parlour, bamboo depot, బాణసంచ కర్మాగారం, టైల్స్, టైర్ల వ్యాపారం, ముద్రణాలయము, గ్యాస్ వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు. వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వం, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకు అనుకూల శుభస్థితి. ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్ వ్యాపారం, ఫార్మా, సిమెంటు, ఐరన్, ఇటుకలు, ఇసుక, రాగి, ఇతర మైనింగ్ వ్యాపారంలోనూ లాభాలున్నాయి. మత్స్యకారులకి మత్స్య సంపద, రొయ్యలు, చేపల లాభం. ఎల్ఐసి, మెడికల్, గృహ నిర్మాణ ఏజెంట్లకి అనుకూలవంత శుభస్థితి. ధనవృద్ధి, సోషల్ మీడియా, సాటి జర్నలిస్టుల వారికి లాభాలు పొందుకోవచ్చు. వ్యవహార లాభాలు, ఇంట్లో ఏదైనా శుభకార్యం జరగడం, సంతాన యోగం, అలాగే బోర్బావుతో వారికి లాభాలు బలంగా ఉన్నాయి. తప్పకుండా అనుకున్నటువంటి కార్యసాధన, కుటుంబ సౌఖ్యం, సంతాన యోగం, ఆస్తి పంపకాల అనుకూలతలు, కోర్టు వ్యవహారాలు, కోర్టు బయట సమస్యలు పరిష్కారమయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి విదేశీయానం ఉంటుంది మరియు తీర్థయాత్ర కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇదంతా మీకు అత్యంత అనుకూలంగా ఉంటుంది. వీరికి ఐదు అంకెల అదృష్టంగా చెప్పవచ్చు. ఈ సమయాన్ని అంకెను సద్వినియోగం చేసుకొని ఏదైనా శుభకార్యాన్ని ప్రారంభించండి, మంచి ఫలితాన్ని పొందవచ్చును. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహేషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు.